100 కోట్ల మందికి పైగా భారత క్రికెట్ అభిమానుల కోరిక నెరవేరింది. గత టీ20 వరల్డ్ కప్ 2022లో మనల్ని సెమీఫైనల్లో చిత్తుగా ఓడించిన ఇంగ్లాండ్ ఇప్పుడు అదే సెమీఫైనల్లో అంతకంటే దారుణంగా ఓడించి రోహిత్ సేన సగౌరవంగా ఇక ఫైనల్కు దూసుకెళ్లింది. రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్తో టీమిండియా ముందుకు నడవగా సూర్యకుమార్ యాదవ్ కూడా ఒక చెయ్యి వేసి భారత్కు మంచి స్కోర్ అందించాడు. ఆ తర్వాత స్పిన్నర్లు చెలరేగడంతో ఇక ఇంగ్లీష్ జట్టు తోకముడిచింది. మ్యాచ్ పూర్తయిన తర్వాత ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. విజయం సాధించిన తర్వాత ఆటగాళ్ళందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటే రోహిత్ శర్మ ఒక్కడే డగౌట్కి వెళ్ళి కూర్చుని ఏడ్చేశాడు. కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని ఇది కదా నేను కావాల్సింది, ఇది కదా నేను సాధించాల్సింది అన్నట్టుగా ఎమోషన్స్కి గురైపోయాడు. కనీ విని ఎరగని రీతిలో కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. అందరూ వచ్చి తనకి షేక్ హ్యాండ్ ఇస్తుంటే రోహిత్ దగ్గరికి మాత్రం విరాట్ కోహ్లీ వచ్చి ఏడుస్తున్నావా, ఖచ్చితంగా ట్రోఫీ కొట్టేది మనమే అంటూ తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు. అయితే రోహిత్ శర్మ అలా ఏడవడంతో కొన్ని కోట్లాది మంది భారతీయులు గుండె పగిలిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తున్న సమయంలో కోహ్లీ చీర్ చెప్తున్న సమయంలో రోహిత్ శర్మ ఎమోషనల్ అయిపోయాడు. తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు. అయితే ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే రోహిత్ శర్మ కోహ్లీ కోసమే ఈ యొక్క ట్రోఫీని ముద్దాడాలని అనుకుంటున్నాడు. ఎందుకంటే కోహ్లీ తన క్రికెట్ కెరియర్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా గెలవలేకపోయాడు. అంటే గెలిచాడు కానీ టీ20 వరల్డ్ కప్కి సంబంధించిన ట్రోఫీ అయితే గెలవలేదు.